మానవుల స్వేచ్ఛ కోసం. తెలుగుగడ్డ మీద పుట్టిన జిడ్డు కృష్ణమూర్తి ఇరవైవ శతాబ్దపు తత్వవేత్తలందరిలో మకుటాయమానమైనవాడు. కృష్ణమూర్తిని Hume, Locke, Kant, Husserl, Sartre లాంటి ప్రసిద్ధమైన పాశ్చాత్య తత్వవేత్తలతో ఒకవైపు, పతంజలి, కపిలుడు, బుద్ధుడు, శంకరాచార్యుడు లాంటి భారతీయ తత్వవేత్తలతో ఇంకోవైపు పోలిస్తే ఆయన గొప్పతనం అర్థమవుతుంది. ఆయన ఆలోచనలో, ప్రతిపాదనలో ఉన్న పటిష్టత ప్రాక్ పశ్చిమ తత్వవేత్తలు ఎవరిలోనూ కనిపించదు. కృష్ణమూర్తి సృష్టికర్త ఉన్నాడా? ఆత్మ ఆద్యంతరహితమైనదా? మనిషి మేధస్సు పరిమితులు, కార్యకారణాల మధ్య సంబంధం, కాలం, మంచి చెడు లాంటి సైద్ధాంతికమైన, తాత్విక అంశాలను మాత్రమే చర్చించలేదు. మనిషి మనుగడతో ముడిపడిన ప్రేమ, అహంకారం, అసూయ, కామం, క్రోధం, హింసం హింస, భయం, అధికారం, బానిసత్వం తదితర విషయాలను కూడా ఆయన విశ్లేషించారు. చైతన్యం అంటే ఏమిటి? కాలం ఎలా ఉద్భవిస్తుంది? దాన్ని ఎలా అధిగమించవచ్చు? చావు పుట్టుకల అర్థం ఏమిటి? కుండలినీ శక్తి నిజంగానే ఉందా? అనే ప్రశ్నల విశ్లేషణలో కృష్ణమూర్తి తాత్వికత పరాకాష్ఠను చేరుకుంది. ఆయన వినియోగించే పద్ధతి ఫిలసాఫికల్ మెథడ్. ఆయన చూపిన మార్గం వినూత్నమైనది. తత్వవేత్తలందరూ తమ పూర్వకాలం వారి సిద్ధాంతాల మీద, వారి అభిప్రాయాల మీద, ఆప్తవచనాల మీద ఆధారపడతారు. కృష్ణమూర్తి అలా కాదు. నేటికి వేటిని పాటిస్తే మనిషికి ఆ సమస్యలు స్పష్టంగా అర్థమవుతాయో, తార్కికవాదం, ఊహ సైతం అందుకోలేని సత్యం దర్శనమిస్తుందో ఆ అంశాలను ఆయన శ్రోతలకు విశదంగా వివరిస్తారు. మనిషి తన ప్రశ్నలకు జవాబుల కోసం ఇతరుల మీద ఆధారపడకూడదు. తనకు తానే మార్గదర్శి కావాలి అనేది ఆయన అభ్యర్థన. సత్యాన్వేషణలో స్వేచ్ఛ అతి ప్రధానమైనది. దాంట్లో గురువులకు, మతాలకు తావులేదు. ఊతకర్ర లాంటి ఇతరుల సిద్ధాంతాలను దూరంగా ఉంచాలి. ఇది కృష్ణమూర్తి సందేశం. తాత్విక ప్రపంచంలో ఇదొక విప్లవం. సాంప్రదాయాల మీద, గురువుల మీద ఒక తిరుగుబాటు. స్వేచ్ఛకు, సత్యానికి ఇంత విలువ ఇచ్చిన జిడ్డు కృష్ణమూర్తి పద్దెనిమిది వందల తొంభై ఐదు మే పన్నెండున మదనపల్లిలో నారాయణయ్య, సంజీవమ్మ దంపతులకు ఎనిమిదవ సంతానం ఎనిమిదవ బిడ్డగా జన్మించారు. ఆయన జాతకాన్ని పరిశీలించిన దైవజ్ఞుడు కుమారశ్రౌతులు ఈ పిల్ల ఈ పిల్లవాడు భావికాలంలో జగద్గురువు అవుతాడు అని జోస్యం చెప్పాడు. కానీ బాల్యంలో కృష్ణమూర్తి చదువుల పట్ల ఎలాంటి ఆసక్తి చూపలేదు. గంటల తరబడి చీమల బారులను, ఆకాశంలో మబ్బులను చూస్తూ కూర్చునేవారు. ఆయన చేష్టలను అందరూ పిచ్చిగా పరిగణించారు. పదేళ్ల వయసులో ఆయన తల్లి మరణించడంతో తండ్రి నారాయణయ్య బతుకు తెరువు కోసం కుటుంబాన్ని మద్రాసుకు మార్చారు. చెన్నై. మద్రాసు అడయారులో ఉన్న దివ్యజ్ఞాన సమాజంలో చిన్న ఉద్యోగిగా చేరారు. అక్కడ సముద్ర తీరంలో తన తమ్ముడు నిత్యానందతో ఆడుకుంటూ ఆడుకుంటున్న కృష్ణమూర్తి వర్చస్సును దివ్యజ్ఞాన సమాజం సభ్యుడైన లెడ్ బీటర్ గమనించారు. ఇతను గౌతమ బుద్ధుడి అవతారం, పెద్దయ్యాక జగద్గురువు అవుతాడు అని నిర్ధారణ చేసుకున్నారు.
విషయాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. సమాజం అధ్యక్షురాలైన అనిబిసెంటు మనదేశ స్వాతంత్ర్యం కోసం చాలా పాటుపడ్డారు. ఆమె కృష్ణమూర్తిని, అతని తమ్ముడిని దత్తత తీసుకున్నారు. వారిద్దరినీ పై చదువుల కోసం ఇంగ్లండుకు పంపించారు. కృష్ణమూర్తి అక్కడ ఎంత శ్రమపడినా మెట్రిక్యులేషన్లోనైనా ఉత్తీర్ణత సాధించలేకపోయారు. కానీ మాతృభాష అయిన తెలుగును మరిచిపోయారు. ఒక బ్రిటిష్ పెద్దమనిషిగా మారారు. దివ్యజ్ఞాన సమాజంలో అమెరికా, యూరప్, ఆస్ట్రేలియాలకు చెందిన చాలామంది సంపన్నులు సభ్యులుగా ఉండేవారు. వారు తమ ఆస్తుల ఆస్తులను, కోటలను, తోటలను భావి జగద్గురువు కృష్ణమూర్తికి విరాళంగా ఇచ్చారు. ఆ సమాజం సిద్ధాంతం ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆగస్టు మూడవ తేదీన మైత్రేయ బుద్ధుడి ఆత్మ కృష్ణమూర్తి ఆత్మను ఆవహిస్తుంది. ఆ క్షణం నుంచి కృష్ణమూర్తి జగద్గురువు అవుతారు. అదే నమ్మకంతో అందరూ ఆ క్షణం కోసం ఎదురుచూశారు. ఆ ఆ కార్యక్రమంలో పాల్గొనడానికి దేశ దేశాల నుంచి ఎంతోమంది హాలెండ్కు వచ్చి ఆ రోజు కృష్ణమూర్తి నిలబడిన వేదిక ముందు భయభక్తులతో కూర్చున్నారు. జగద్గురువుగా కృష్ణమూర్తి ప్రపంచానికి ఇవ్వబోయే సందేశాన్ని ప్రసారం చేసేందుకు రేడియో బృందాలుగా తయారుగా ఉన్నాయి. కానీ ఆ చారిత్రక సందర్భంలో కృష్ణమూర్తి ఇచ్చిన సందేశం సొసైటీ సభ్యుల మీద పిడుగుపాటులా పడింది. కల్లోలం సృష్టించింది. మతాలు, సంస్థలు, సమాజాలు సత్యాన్ని అణగదొక్కి వ్యక్తిని అవిటివాణ్ణి చేస్తాయి. సత్యానికి సంస్థలకు పొత్తు కుదరదు. నేను ఒక సిద్ధాంతాన్ని, మతాన్ని స్థాపించడం లేదు. మనిషిని బేషరతుగా ఒక సంపూర్ణ స్వేచ్ఛాజీవిని చేయడం ఒక్కటే నా జీవిత ధ్యేయమని ఆయన ప్రకటించారు. ఆ కారణంగా ఆయన దివ్యజ్ఞాన సమాజం నుంచి, ఇతరుల సంస్థ నుంచి విడిపోయారు. ఆస్తులను వాటి పూర్వ యజమానులకు వాపసు ఇచ్చేశారు. మానవుల మనుగడ మీద తాత్విక ఉపన్యాసాలు ఇస్తూ, పుస్తకాలు రాస్తూ, మేధావులతో, శాస్త్రవేత్తలతో, కళాకారులతో, రచయితలతో చర్చలు జరుపుతూ జీవితాన్ని గడిపిన కృష్ణమూర్తి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించారు. మతాలు, సంస్థలు, సమాజాలు సత్యాన్ని అణగదొక్కి వ్యక్తిని అవిటివాణ్ణి చేస్తాయి. సత్యానికి సంస్థలకు పొత్తు కుదరదు. నేను ఒక సిద్ధాంతాన్ని, కొత్త సిద్ధాంతాన్ని, మతాన్ని స్థాపించడం లేదు. మనిషి సంపూర్ణ స్వేచ్ఛాజీవిని చేయడం ఒక్కటే నా జీవిత ధ్యేయం.